హాయ్ హలో నమస్తే, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నాము. రోజు వచ్చేసి సండే. అందరం అయితే ఉదయం ఐదు గంటలకు లేచి స్నానం అయితే చేసేసాము. ఉదయం మేము ఎందుకు లేచామంటే ఈ రోజు అయితే అందరం కలిసి ఫ్యామిలీ పిక్నిక్ అయితే వెళ్తున్నాము. మార్నింగ్ మార్నింగ్ లొకేషన్ చూడండి ఎంత బాగుంది కదా. టైం వచ్చేసి సెవెన్ ఫిఫ్టీన్ అవుతుంది. మేమైతే రెడీ అయితే అయ్యాము. పిల్లలకు కావాల్సిన ప్రతి ఐటమ్ అయితే తీసుకున్నాము. Cool drinks, chips, Lay's packets అన్ని. ముందు రోజే పిల్లలకు కావాల్సిన స్నాక్స్, కూల్ డ్రింక్స్ అయితే తెప్పించేసాను. నైట్ మాత్రం రోస్టెడ్ మకానా చేసేసాను. మార్నింగ్ మార్నింగ్ లేచి వ్యూ చూస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. పక్కనే కొండలు, కొండల పైన మంచు అయితే కొండలకైతే తాకేస్తున్నాయి.
अरे टाइम हो गया, चलो आ जाओ।
మా పక్కలో హిందీ వాళ్ళు ఉంటారు, వాళ్ళనైతే మా ఆయన పిలుస్తున్నారు, టైం అవుతుంది పదా అని చెప్పేసి. పెద్ద పాప చిన్న పాపని చేయబట్టుకొని ఇంకా తీసుకెళ్తుంది ముందుగా.
చెప్పేసి
అక్కడ కనిపిస్తున్న ఆ బస్సులోనే మేము వెళ్ళాల్సింది. మా క్వార్టర్స్ నుంచి రెండు బస్సులు పిక్నిక్ అయితే బయలుదేరుతున్నాయి.
ఉన్నాయి.
ప్లేస్ లో ఆక్సిజన్ అందదని చెప్పేసి ఆక్సిజన్ సిలిండర్ కూడా పెట్టేశారు బస్సులో. ఫస్ట్ బస్సులో అయితే మేము మా పక్క వాళ్ళు మాత్రం ఎక్కి కూర్చున్నాము. మేము ఎక్కిన బస్సు వచ్చేసి రెండు రెండు సీట్లే ఉన్నాయి. ఇంకా మా ఇద్దరు పిల్లలు అయితే అక్కడ సైడ్ అయితే కూర్చున్నారు.
कर बिना हाय कर,
హాయ్ కర్, హాయ్ కర్, आप भी करो, एक बार करो, हाय
हाय कर बिना, हाय कर, हाय कर।
हाय बोलो.
ये क्या है? आशीर्वाद दे रहा है।
ఈ నలుగురు పిల్లలు వచ్చేసి మా పక్కలో ఉన్న అక్క వాళ్ళ చాలా క్యూట్ గా ఉంటారు నలుగురు.
పిల్లలే
మేము వచ్చి కూర్చుని ఒక ఫైవ్ టెన్ మినిట్స్ కి అయితే ఒక్కొక్కరుగా వచ్చేస్తున్నారు. ఇక్కడ కనిపిస్తున్న ఈ బాక్స్ లో వచ్చేసి వెజిటేబుల్స్, రైస్ అయితే మధ్యాహ్నం లంచ్ అక్కడే ఉంటుంది కాబట్టి మేమైతే ఇంటి నుంచి ఏం తీసుకెళ్ళలేదు.
ఉన్నాయి.
బస్ అయితే మూవ్ అవ్వడం స్టార్ట్ అయింది. మా వెనకాలనే ఫుల్ సౌండ్ తో అయితే సాంగ్స్ అయితే పెట్టేశారు టేప్ రికార్డ్ లో. నేను మా చిన్న పాప ఒక సైడ్, మా పెద్ద పాప వాళ్ళ డాడీ ఒక సైడ్ అయితే కూర్చున్నారు. బస్సులో వెళ్తుంటే చాలా చల్ల గాలి వేస్తుంది. ఇంకా మా చిన్న పాప కూడా నిద్రపోయింది. ఇక్కడ బయటికి వెళ్ళిన తర్వాత నేనైతే ఫస్ట్ టైం అయితే పచ్చదనం అయితే ఎక్కువ చూస్తున్నాను. ఇక్కడ ఏమైనా పండించుకోవాలంటే మార్చి టు సెప్టెంబర్ వరకు ఏమైనా పండించుకోవాలంట. అక్టోబర్ నుంచి ఫిబ్రవరి వరకు మొత్తం ఇదంతా ఐస్ తో నిండిపోతుంది. మధ్యలో ఒక దగ్గర అయితే బస్ అయితే ఆపారు. మాకైతే స్నాక్స్ అయితే ఇచ్చారు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఉప్మా చేశాను కానీ పిల్లలు సరిగ్గా తినలేదు. అందుకని చెప్పేసి టీ దోశ అయితే తినిపిస్తున్నాను. పెద్ద పాపకు కూడా తినిపిద్దాం అనుకున్నాను కానీ తనైతే నిద్రపోయింది.
ఉన్నారు. ఇప్పుడు
బ్రిడ్జ్ పై నుంచి అయితే బస్ అయితే వెళ్తుంది. బ్రిడ్జ్ కింద నుంచి వెళ్తున్న వాటర్ అయితే సింధు రివర్ వాటర్.
కొంచెం ముందుకు వచ్చేసరికి వాటర్ ఫ్లో అయితే చాలా ఎక్కువగా ఉంది. ఇక్కడ బ్రిడ్జి దగ్గర అయితే బస్సు అయితే ఆపారు. అందరూ బస్సు దిగి అయితే ఇంకా ఫొటోస్ అయితే దిగుతున్నారు.
పారు.
ఇక్కడైతే ఒక టెన్ మినిట్స్ వరకు అయితే బస్సు అయితే ఆపింది. చాలా అంటే చాలా మంచిగా అనిపించింది లొకేషన్. మేమైతే ఫొటోస్ తీసుకొని ఇంకా మళ్ళీ బస్సు ఎక్కి రిటర్న్ అయితే అయ్యాము.
ఇక్కడ
కనిపిస్తున్న బోర్డు చూడండి, హిమాంక్ మౌంటైన్ అని ఉంది. చాలా అంటే చాలా పైకి వెళ్తున్నాం మేము. మేము వెళ్తున్న ప్లేస్ లో అయితే ఆక్సిజన్ అయితే అస్సలు ఉండదు.
నిన్నటి
మొన్నటి వరకు అయితే నాలుగైదు రోజులు వరుసగా వర్షాలు అయితే కురిసాయి నైట్ టైంలో.
లో
వెదర్ ఎలా ఉంటుందో, పిల్లల్ని ఎలా తీసుకెళ్లాలనే ఒక ఆలోచన అయితే ఉండేది నాకైతే. మాకు తగ్గట్టుగా ఎండ కూడా బాగుంది కాబట్టి కొంచెం సెట్ అయింది అన్నట్టు, ఏం ప్రాబ్లం అయితే లేదు. పచ్చగడ్డి అనేది అక్కడక్కడ మాత్రమే కనిపిస్తుంది కానీ కంటిన్యూగా అయితే ఎక్కడ లేదు.
మా క్వార్టర్స్
క్వార్టర్స్ నుంచి అయితే మేమైతే ఫోర్ ఫిఫ్టీ కిలోమీటర్స్ లాంగ్ అయితే వెళ్ళాము. మున్నా క్వార్టర్స్ నుంచి morning eight o'clock bus అనేది బయలుదేరితే మేము వెళ్ళే ప్లేస్ కి రీచ్ అవ్వడానికి మధ్యాహ్నం వన్ థర్టీ అయ్యింది. వెళ్ళింది లాంగే అయినా అసలు ఆ రెండు కళ్ళు చాలవు ఆ ప్రదేశాన్ని చూడడానికి, అంత బాగుంటుంది అసలుకి. ఇక్కడ కనిపిస్తున్న వీళ్ళైతే లాంగ్ డ్రైవ్ రైడర్స్, టూరిస్టులు కూడా చాలా మందే వస్తుంటారు.
టూర్
ఇక్కడ ఈ వాటర్ చూడండి, కొండలపై నుంచి వస్తున్న వాటర్ ఇది. రోడ్డు పైన ప్రయాణికులకు ఇబ్బంది కాకుండా అలా కాలువలుగా చిన్నగా చేసి పెట్టి కాలువ నుంచి అయితే వాటర్ అయితే వెళ్ళిపోతుంటుంది ముందుకి.
పెట్టారు.
మేము వెళ్తున్నంతసేపు మాకైతే బ్రిడ్జెస్ కనిపిస్తున్నాయి ఎక్కువగా.
ఇప్
ఇప్పుడైతే ఫోర్త్ బ్రిడ్జ్ అయితే దాటేసాము. ముందుగా వెళ్తుంటేనంటే ఆ కొండల పైన చూడండి ఆకాశం ఎంత మంచిగా అనిపిస్తుంది. సీన్స్ అన్ని ఇంతకు ముందు పిక్చర్స్ లోను సినిమాలోనూ చూశాను కానీ రియల్ గా అయితే ఎప్పుడు చూడలేదు.
రోడ్
రోడ్డు కాంట్రాక్ట్ వర్క్ అయితే జరుగుతుంది. కొండపై నుంచి రాళ్ళని రోడ్డు మీదకి రాకుండా ఇలా వాళ్ళైతే కడుతున్నారు. ఇంతకు ముందు చూపించినట్టు వాటర్ కూడా వస్తుంది. అది కొంచెమే గానీ చాలా మట్టుకైతే పైనుంచి ఇట్లా వాటర్ అనేది దుంకుతుంటుంది. చిన్న కొండపైన నీడలాగా కనిపిస్తుంది కదా, అది అనేది ఆకాశం పైన ఆ మేఘం యొక్క మేఘాల నీడలు అక్కడక్కడ ఇలా పడుతూ ఉంటాయి.
బ్లాక్గా నీడ
ఇక్కడ ఈ జామైన వాటర్ అనేది వచ్చేసి ఐస్ వాటర్. ఆ కొండపై నుంచి మొత్తం కరిగిపోయిన వాటర్ అన్ని ఇక్కడైతే జామ్ అయి ఉన్నాయి. మొత్తానికి మేము అనుకున్న ప్లేస్కి అయితే వచ్చేసాము.
పిక్నిక్
పిక్నిక్ అయితే రెండు ప్లేస్లు అయితే విజిట్ చేయాల్సి వచ్చేసి ఫస్ట్ ప్లేస్.
ఉంటుంది.
ఇక్కడ కూడా ఆర్మీ యూనిట్ అనేది ఉంది.
ఇక్కడ ఇక్కడ కరెంట్ సరిగా
సరిగా అందదు కాబట్టి సోలార్ తోనైతే కరెంట్ అయితే యూజ్ చేస్తుంటారు. చూడండి సోలార్ ఎంత పెద్దగా ఉంది కదా.
మా ఆయనకైతే ఫస్ట్
ఇక్కడైతే ఫస్ట్ ఇక్కడే డ్యూటీ ఉండేది. వీళ్ళకి ఏం అవసరం ఉన్నా సరే నాలుగు వందల కిలోమీటర్ల దూరం వచ్చి తీసుకొచ్చుకోవాలి. అంటే అక్కడ నుంచి ఇక్కడికి బస్సు వచ్చినప్పుడు ఎవరైనా యూనిట్ నుంచి ఇక్కడికి వచ్చేటప్పుడు మాత్రమే వాళ్ళకి అవసరమైన అన్ని ఒక లిస్ట్ లో రాసి తీసుకొస్తుంటారు. ఇక్కడ అంటే ఇదే లాస్ట్, ఇంకా ఇది దాటితే ఇంకా బార్డరే ఉంటుంది. చిన్న చిన్న రూమ్స్ అయితే నిర్మించుకొని ఇందులో అయితే ఉంటారు. సోలార్ అయితే యూజ్ చేస్తుంటారు.
మెయిన్
ఏంటంటే ఇక్కడైతే నెట్వర్క్ అనేది అస్సలు ఉండదు. ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు లేకుంటుందో తెలియదు అసలుకి. ఇది చూడండి ఎలా ఉందో ప్రదేశం మొత్తం. వంద అడుగులు వేస్తే ఆ గుట్టపైకి వెళ్ళొచ్చు. గుట్టపైకి వెళ్ళాలంటే ఫస్ట్ మెయిన్ ఏంటంటే ఊపిరి అయితే ఆడదు, అంత ఆక్సిజన్ అందదు అక్కడ, అంత చల్లగా కూడా ఉంటది. మరి మేమైతే రిస్క్ తీసుకోలేదు అక్కడికి వెళ్ళడానికి.
కి
మేమైతే వెళ్ళే వరకు అక్కడైతే ఇలా టెంట్ అయితే వేసి పెట్టారు మా కోసం. ఈ కొండలు చూడడానికి అంత దూరం నుంచి రావాలని మీరు అనుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో లొకేషన్ అయితే. అసలు ఒకే దగ్గర నాలుగు వందల యాభై కిలోమీటర్లు కూర్చునే వరకు అబ్బా ఇంకెంతసేపు అనిపించింది మాకైతే. కానీ ఆ ప్లేస్కి వెళ్ళి చూసే వరకు అసలు ఆ జర్నీ చేసినట్టే అనిపించలేదు నాకు. చాలా అంటే చాలా మంచి అనిపించింది. లొకేషన్ అయితే అసలు అదిరిపోయింది. ఇప్పుడైతే ఆ కనిపిస్తున్న వాటర్ దగ్గరకైతే మేమైతే వెళ్తున్నాము.
ఏమైనా నడవడానికి చేత అవ్వట్లేదా? మెల్లగా రా, మెల్లగా రా నాన్న. ఇక్కడ ఆయాసం.
ఒక స్విమ్మింగ్ పూల్ లాగా ఇట్లా వాటర్ వేసి.
రోడ్డుపై నుంచి వాటర్కి వచ్చే వరకే మాకైతే ఆయాసం వచ్చేసింది. కొంచెం దూరం కూడా మేము నడవలేకపోతున్నాము, అంత ఆక్సిజన్ ప్రాబ్లం ఉంది ఈడైతే.
షూ సాక్స్ ఇప్పుడు నాన్న. ఇప్పిల్లు నీళ్ళకి.
ఇక్కడ కనిపిస్తున్న ఈ వాటర్ వచ్చేసి సింధు రివర్ అయితే కాదు, ఐస్ వాటర్. ఆ కొండల పై నుంచి కరిగిపోయిన వాటర్ అంతా ఇక్కడైతే జస్ట్ నేనైతే ఇది సింధు రివరే అక్కడ నుంచి ఇక్కడ వరకు ఇలా వచ్చింది అని అనుకున్నాను.
జామ్ అయింది.
ఇక్కడ నేను ఫస్ట్ స్టార్టింగ్ లో జామ్ అయిన వాటర్ని చూపించాను కదా, అక్కడ నుంచి ఈ లాస్ట్ వరకు చాలా పొడుగుంది ఇదైతే నదిలాగా. అందుకోసమే నేనైతే ఇది సింధు రివరే అని అనుకున్నా.
అనే ఉంది. వాటర్ అయితే
చాలా అంటే చాలా ఐస్ లాగా ఉన్నాయి. మనం ఫ్రిడ్జ్ లో పెట్టి వాటర్ తాగుతాం చూడండి, అలా ఉన్నాయి వాటర్ అయితే.
నేనైతే ఆ వాటర్లో కాలైతే కింద పెట్టలేకపోతున్నాను. కాలైతే చాలా అంటే చాలా ఫ్రీజ్ అయిపోతున్నాయి. అందుకే కాలు పైకి కిందకి మళ్ళీ మళ్ళీ లేపుతున్నాను. ఎక్కువసేపు వాటర్లో కూడా ఉండలేకపోతున్నాను నేను.
వాటర్ వల్ల పిల్లలకు మళ్ళీ ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి వాటర్లో కొంచెం సేపు మాత్రమే ఒక టెన్ మినిట్స్ వరకు ఆడించి బయటకైతే నిలబెట్టేసాను పిల్లల్ని. అంత దూరం వెళ్ళింది పిల్లలతో ఎంజాయ్ చేయడానికే, కానీ ఆ వాటర్ వల్ల మళ్ళీ పిల్లలకి హెల్త్ ఇష్యూస్ వస్తుందేమని భయం.
అంతే.
వాటర్ని చూసి పిల్లలైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
మా హస్బెండ్ అయితే నీళ్ళలోకి దిగలేదు, గడ్డపై నుంచి వీడియో అయితే తీస్తున్నాడు
మా జున్ను అయితే ఇంకా కొంతసేపు మమ్మీ ఇంకా కొంతసేపు అని చెప్పి సతాయిస్తుంది. ఇంకొక వన్ మినిట్ ఆడుకుంటా, ఫైవ్ మినిట్స్ ఆడుకుంటా మమ్మీ అని సరేలే అని చెప్పేసి ఇంకా కొద్దిసేపు అయితే తనకైతే టైం ఇచ్చాను, కొంచెం లాస్ట్లో ఉండి ఆడుకో అని చెప్పేసి.
చెప్పేసి.
నది ఎంత లోతు ఉంటుందో అంత లోతు ఉంటుందంట, చాలా లోతు ఉంటుందని చెప్పాడు మా ఆయన అయితే. కొండల మధ్యలో ఈ వాటర్ని చూస్తుంటే మీకు ఏమనిపిస్తుందో నాకైతే కామెంట్ చేయడం మర్చిపోకండి. లాస్ట్లో మా ఆయన అయితే ఒక ఫోటో దిగుదామని చెప్పేసి అడిగాను, ఇంకా ఆయన అయితే వచ్చాడు. అది కూడా లోపలికి, నీళ్ళ లోపలికి కాదు, బయట నుంచి ఒక ఫోటో అయితే దిగాము. ఇది వచ్చేసి మేము వచ్చిన రోడ్డు నేను చూపిస్తున్నాను చూడండి. ఒక్క ఇల్లు గాని ఒక్క చెట్టు గాని కనిపిస్తుందా మీకైతే? చెట్లు లేనిది ఆక్సిజన్ ఎక్కడ నుంచి ఉంటుంది చెప్పండి. ఇక్కడికి వచ్చినాక నాకు క్లియర్ గా అర్థమైంది ఏంటంటే మనిషికి నీరు గాలి అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అనేది క్లియర్ గా అర్థమైంది.
తినకుండా మనం రెండు రోజులు మూడు రోజులు ఉండగలుగుతే మేము, కానీ వాటర్ గాలి లేకుండా అయితే ఉండలేము అసలుకి.
ఇక్కడ చూసిన చుట్టూ మంచు కొండలే. ఈ టైంలో ఇలా ఉంది అంటే నెక్స్ట్ సీజన్ లో మాత్రం మొత్తం ఫుల్ ఫ్రీజ్ ఉంటుంది.
కొండలన్నీ
ఐస్ తో కప్పబడి ఉంటాయి. కొంతసేపు పిల్లల్ని వాటర్ లో ఆడిపించుకొని టెంట్ లోకి అయితే తీసుకొచ్చాము. అక్కడ మాకైతే స్నాక్స్ అయితే ఇచ్చారు. స్నాక్స్ తిన్న తర్వాత వరకు లంచ్ అయితే ప్రిపేర్ చేసేసారు.
హాఫ్ అన్ అవర్ మాకు
ఇక్కడ లంచ్ వచ్చేసి మిల్మేకర్ బిర్యానీ రైతా అయితే చేశారు. మేము అక్కడ లొకేషన్ అంతా చూస్తూ ఉన్నంత సేపట్లోనే మాకైతే ఫుడ్ అయితే రెడీ అయిపోయింది.
ఇక్కడైతే ఇంకా లేడీస్ ఫస్ట్ అన్నట్టు లేడీస్కి ఫస్ట్ పెట్టిన తర్వాతనే ఇంకా జెంట్స్ అందరు వచ్చేసారు సార్ వాళ్ళంతా. పిల్లలకు తినిపించి ఇంకా నేను తింటున్నంతసేపు మా ఆయన అయితే పిల్లల్ని అయితే ఆడిపిస్తున్నాడు అక్కడ. అందరు తినేసి ఇంకా అలా అయితే కొంతసేపు బయటకైతే వెళ్ళి తిరుగుతున్నారు. ఇలా మంచు కొండల మధ్యలో వాటర్ పక్కల ఫుడ్ తింటూ ఉంటే చాలా మంచి అనిపించింది. ఈ విషయంలో మా ఆయనకైతే చాలా సార్లు thanks అయితే చెప్పుకోవాలి. నార్మల్ గా అయితే ఇంటి దగ్గర ఉండి ఇంత దూరం వచ్చి ఇలా చూడాలంటే చాలా ఖర్చుతో కూడుకున్న పని. ఫ్యామిలీస్ పెట్టినప్పుడు మాత్రమే ఇలాంటి లొకేషన్లు అయితే చూడొచ్చు. పంజాబ్ లో ఉన్నప్పుడు మనాలి వెళ్ళాలని చాలా సార్లు అనుకున్నాము, కానీ అసలు కుదరలేదు. మనీ ప్రాబ్లం కానీ ఫ్యామిలీ ప్రాబ్లం కానీ ఏదో ఒక ఇష్యూ అయితే ఉండేది.
మాకైతే
ఏదైనా సరే అనుకున్నప్పుడే చేసేయాలి. ఇంకా ఇక్కడ ఈ అన్న వాళ్ళు లంచ్ చేసిన తర్వాత సాంగ్స్ అయితే పెట్టుకుని డాన్స్ అయితే చేస్తున్నారు.
ఇంకా
ఆర్మీలో ఎంత రిస్క్ ఉంటుందో, ఎంత బాధ ఉంటుందో, ఎంజాయ్మెంట్ కూడా ఉంటుంది చేసే వాళ్ళకి. డాన్స్ కంప్లీట్ అయిన తర్వాత ఇంకా మా బస్ అయితే మూవ్ అవుతుంది. ఇంకా వాళ్ళందరూ అయితే బస్ లోకి ఎక్కేశారు. ఇక్కడ నుంచి మేమైతే నెక్స్ట్ ప్లేస్ కి అయితే వెళ్తున్నాము. అది వచ్చేసి పోగా విలేజ్. ఇక్కడ నుంచి దానికైతే ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్ దూరం అయితే వెళ్ళాలి. ఎంత దూరం వచ్చాము దాన్ని కూడా కవర్ చేద్దామని చెప్పేసి ఇంకా మా వాళ్ళు అయితే అక్కడికైతే వెళ్తున్నారు. ప్లేస్ వచ్చేసి ఇదే. ఈ ఊరు పేరు పోగా అంట. భూమిలో నుంచి పొగలు కక్కుతున్న వాటర్ అయితే వేడి వేడి వాటర్ అయితే వస్తుంది. దానికోసమని ఈ ఊరికి పోగా అని పెట్టారంట. చిన్న చిన్న ఇండ్లు డేరాలు వచ్చేసి టూరిస్ట్ ప్లేస్ వాళ్ళ కార్లన్నీ కూడా టూరిస్ట్ వాళ్ళవే.
వాళ్ళకి
अभी सात किलोमीटर आ गए हो, पीछे चलो।
ఇక్కడ కనిపిస్తున్న ఆ వాటరే హాట్ వాటర్, భూమిలో నుంచి పైకి దూకుతుంది. అంత దూరం వెళ్ళాలంటే ఈ నుంచి నడిచి వెళ్ళాలి. ఈ గడ్డపై నుంచి నిలబడి చూసినప్పుడు వెళ్ళొచ్చులే ఈజీగా అనుకున్నాను, కానీ అంత ఈజీ కాదు అక్కడికి వెళ్ళడం మాత్రం. ఇక్కడ కనిపిస్తున్న ఈ వాటర్ ని అయితే దాటేసి అవతల సైడ్ వెళ్ళాలి. ఇది ఒక చిన్న కాలువలాగా వెళ్తుంది. వాటర్ అయితే చాలా స్పీడ్ గా వస్తుంది కాబట్టి మోకాల వరకు అయితే వాటర్ అయితే ఉన్నాయి. ఈ వాటర్ కూడా సింధు రివర్ వాటరే, ఒక పిల్ల కాలువలాగా ఇటు సైడ్ నుంచి అయితే వెళ్ళిపోతున్నాయి. మా హస్బెండ్ ఇప్పటి వరకే చాలా సార్లు అయితే ఈ ప్లేస్ ని అయితే చూసారంట. నాకు డ్యూటీ చేసినప్పుడు ఇటు సైడ్ వచ్చినప్పుడు ఈ ప్లేస్ ని అయితే చూసాను, మీరైతే వెళ్ళి చూసిరండి అని చెప్పి నాకు జున్నుకైతే చెప్పాడు. మా హస్బెండ్ అయితే అక్కడ ఇంకా చిన్న పాపను పెట్టుకుని ఉన్నాడు. అక్కడ ప్లేస్ దగ్గర స్మెల్ అయితే అసలు బాగుండదు, మీరు వెళ్ళండి అని చెప్పేసి మాతో వచ్చిన వాళ్ళతో కలిసి నేను జున్ను అయితే వెళ్తున్నాం ఇంకా ఆ ప్లేస్ చూడడానికి. ఆ ఎండకి కొంచెం దూరం నడిచే వరకు చాలా దాహం వేస్తుంది, అట్లాగనే ఆయాసం కూడా అవుతుంది నడవాలంటే. కొంచెం దూరం వెళ్లే వరకు మాత్రమే మైదానం లాగా స్మూత్ గా మంచిగా ఉంది ప్లేస్. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత అక్కడ మొత్తం గడ్డలు గడ్డలు గుంతలు గుంతల్లాగా ఉంది.
మాత్రము
పొరపాటున కాలు జారితే మాత్రం మోకాల వరకు దిగుతుంది.
జున్ను స్లిప్ అవుతుంది.
మేము బస్సు దిగిన ప్లేస్ కా నుంచి ఆ హాట్ వాటర్ ప్లేస్ వరకు అయితే హాఫ్ కిలోమీటర్ కంటే ఎక్కువనే ఉంటుంది. మాకంటే ముందు చాలా మంది అయితే చూసి వెళ్ళారు. ఇంకా మేము వెళ్తున్నాం ఇప్పుడు. మా తర్వాత కూడా వచ్చే వాళ్ళు కూడా చూడండి ఎలా వస్తున్నారు. చూడండి నడవడానికి ఎంత ఇబ్బంది అవుతుందో ఇక్కడ వాళ్ళకైతే. కాలు కొంచెం స్లిప్ అయినా సరే బురదలో ఇరుక్కుపోతున్నాయి కాళ్ళు అయితే.
మజా మజా మత్కో.
ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే హాట్ వాటర్ ప్లేస్ అనేది. ఈ వాటర్ అనేది ఫుల్ ప్రెషర్ తో అయితే వస్తుంది. చూడండి, ఇంత దూరం పడినందుకు మొత్తం ఎట్లయింది, బురద బురద. దగ్గరకైతే ఎవ్వరు వెళ్ళలేకపోతున్నారు. అవి పైన పడితే బొగ్గలు వచ్చేస్తున్నాయి, అంత హాట్ గా ఉన్నాయి వాటర్ అయితే.
तनिषी नजदीक नहीं जाना, नजदीक नहीं जाना।
पूरा ठंडे पैरों में मेरे कहीं से जी ऊपर तो अलविदा करती हूँ पानी में।
డ్రెస్ ఎందుకు? మేము వచ్చిన తర్వాతనే ఈ అమెరికన్స్ అయితే ఇక్కడికైతే వచ్చారు. వాటర్ హాట్గా ఉన్నాయని చెప్పేసి భయపడుతుంది ఆమె. గాలి మాత్రం చాలా విపరీతంగా వీస్తుంది. ఆ చుట్టూ కొండల మధ్యలో ఈ హాట్ వాటర్ రావడం అసలు ఒక విశేషం. ఈ హాట్ వాటర్ గురించి అక్కడైతే ఒక స్టోరీ అయితే చెప్పారు. ఈ హాట్ వాటర్ అనేది భూమిలో నుంచి ఉబుకుతూ బుడగల్లాగా వచ్చేదంట.
ఇక్కడ
ఊటలాగా చూడడానికి వచ్చిన వాళ్ళకి కానీ అక్కడ తిరుగుతున్న జంతువులకు కానీ ప్రాబ్లం అవుతుందని చెప్పేసి ఇలా బోర్ అయితే వేపించారంట కొన్ని సంవత్సరాలు. హాట్ వాటర్ వల్ల బోర్ చూడండి ఎలా అయిపోయిందో.
క్రితం
మేము అక్కడ నుంచి అయితే రిటర్న్ అయితే బస్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. మేము రిటర్న్ లో నడుచుకుంటూ బస్ దగ్గరికి వెళ్తున్నప్పుడు అక్కడ మధ్య మధ్యలో ఎల్లో కలర్ ఫ్లవర్స్ అయితే చాలా మంచిగా అనిపించాయి చూడడానికి. పాప ఇంకా బురదలో అయితే స్లిప్ అయి పడిపోయింది.
పాపకి
అందుకే తనైతే గట్టిగా పట్టుకొని నడిపిస్తున్నాను.
పట్టుకోకుంటే
మళ్ళీ కింద పడుతుంది అని చెప్పేసి వెనకాల ఉన్న సిస్టర్ అయితే కింద పడిపోయింది. ఇంకా తనైతే వాళ్ళైతే పట్టుకొని వస్తున్నారు, నడవడానికి వస్తలేదు సరిగాని.
ఏ గట్టిగా ఉన్న దగ్గర కాలు పెట్టు.
ఇప్పుడు నుంచి స్విమ్మింగ్ పూల్ కి రాను, ఏ పూల్ కి రాను.
ఇది స్విమ్మింగ్ పూల్ ఇంకా స్విమ్మింగ్ పూల్ ఇట్లా బురద బురద ఉంటుందా?
లోతు నీళ్ళు.
ఇక్కడ ఒక ఆవులు గుర్రాలు తప్ప ఇంక ఏ జంతువు అనేది మా కంటికైతే కనిపించలేదు. ఈ చల్లటి ప్రదేశంలో ఎలాంటి జంతువులు నివసించలేవు కదా, అందుకేనేమో మరి.
లేదు.
మేము అలా బురదలో మెల్లగా నడుచుకుంటూ వస్తూ ముందల అది నదిలాగా ఒక వాటర్ అయితే వెళ్తుంది కదా కాలువలాగా. ఆ కాలువలో అయితే కాలు చేతులు బాగా కడిగాను పాపకి, మొత్తం తడిచిపోయింది బురదలో.
బురదలో
అలాగే కూర్చుండిపోయింది కాబట్టి ప్యాంటు మొత్తం చాలా గలీజ్ అయింది. ఇంకా మొత్తం కడిగేసాను.
కొంతసేపు
అలాగే ఎండకు నిలబడి ఇంకా బస్ అయితే ఎక్కి రిటర్న్ అయితే అయ్యాం ఇంటికి. టైం అయితే ఈవినింగ్ ఫైవ్ అయిపోయింది. ఇంకా మేమైతే ఇంటికి చేరుకోవడానికి చీకటి చాలా పడుతుంది. కొండల మధ్యలో నది వాటర్ చూడండి ఎలా వెళ్తుందో.
మన సైడ్ ఉండే చెట్లు ఒక్కటి కూడా ఇక్కడ లేవు అసలుకి. చలి ప్రదేశంలో పెరిగే చెట్లు మాత్రమే ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ వెళ్తున్న వాటర్ వచ్చేసి సింధు రివర్ వాటర్. ఇవన్నీ వాటర్ ఫ్లో అయితే చాలా ఎక్కువగా ఉంది. బార్డర్ లో వర్షాలు ఎక్కువగా పడ్డాయి టూ త్రీ డేస్ అయితే, అందుకోసమే వాటర్ అనేవి ఈ కలర్ లో ఉన్నాయి, లేదంటే నీట్ గా ఉండేవంట. డే అంతా తిరిగి ఆడుకొని ఆడుకొని పిల్లలు అయితే బాగా అలసిపోయారు. బస్ లో ఉన్న వాళ్ళైతే అందరూ ప్రశాంతంగా అయితే పడుకున్నారు. ఇలా కిటికీ సైడ్ కూర్చొని ఇంకా వాటర్ ఇలా చూస్తూ ఉంటే నాకైతే ఒక వింత దృశ్యం అయితే కనిపించింది. సైడ్ అయితే చనిపోతేనంటే ఎక్కడనో ఒక దగ్గర శ్మశాన వాటికలో ఎక్కడో సైడ్ పెడతారు కదా, ఇక్కడ మాత్రం నది ఒడ్డున అయితే చనిపోయిన వాళ్ళని అయితే పెడతారు. రాళ్ళన్నీ ఒక లైన్ గా సమాధుల్లాగా పేర్చి ఉంటే ఇవేంటని మా ఆయనను అడిగితే చనిపోయిన వాళ్ళ సమాధులని చెప్పాడు. ఇక్కడ పేర్చిన ఈ రాళ్ళన్నీ అయితే అవే. ఇక్కడ సైడ్ వాళ్ళు అయితే ఇలాగే నది ఒడ్డున అయితే పెడుతూ ఉంటారంట. అలా చూస్తూ ఇంకా ఇంటికైతే వచ్చేసాము. చీకటి కూడా బాగా అయింది. టైం వచ్చేసి టెన్ అవుతుంది ఇప్పుడైతే. నాతో పాటు మీరు కూడా లే అందాలన్నీ చూసారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసి.